హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇంట్లో ఈరోజు మళ్ళా పెళ్లి, మా పెళ్ళి చాలా రోజులు అయింది కాబట్టి వాటి మెమొరబుల్ మూమెంట్స్ కోసం మళ్ళీ ఎదురు చూడడానికి మేము మళ్ళా కొన్ని చేస్తున్నాం అనమాట. అందుకోసమే చిన్న మమ్మీ హాయ్ చెప్పు, మమ్మీ హాయ్ చెప్పురా, మమ్మీ హాయ్ చెప్పు, నాయనా హాయ్ చెప్పు.
అమ్మా, హాయ్
మా వాడు చెప్పినాడండి, మా మమ్మీ మాత్రం చెప్తలేదు. చిన్న ఇప్పుడు చెప్తాను చూడండి, చెప్తలేదు అన్న తర్వాత చెప్తాది.
హాయ్ హాయ్.
చిన్న మాత్రం ఇక్కడ స్టార్ట్ చేసుకొని ఉన్నాడండి, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మేకులు కొడుతున్నాడు. మేకులు ఎందుకు కొడుతున్నాడు అంటే మన ఈ పెళ్ళి అప్పుడు దిగిన ఫొటోస్ అన్నీ మనము పక్కన ఎత్తి పెట్టినామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అసలు మనకు కన్వెంట్ లేదు, ఆ కొట్టే అంత టైం కూడా లేదు కాబట్టి ఇప్పుడైతే కొడుతున్నాం అనమాట. కొంచెం నిదానంగా కొట్టు, రెండు ఒకే లెవెల్లో కొట్టు చిన్న.
తే.
ఒకటేనా
చిన్న ఫోటో ఇయ్యి ఫస్ట్.
చిన్న ఫోటో? ఆహా, ఆడ సింగిల్ ఫోటో ఒకటి వస్తుందా? సింగిల్ ఫోటో ఏది వస్తుంది అందులో?
ఏది పెట్టాలనుకుంటే అది
ఏది నార్మల్గా ఇదేనా?
అవి కాదు,
ఏమి ఏమి
పాత ఫోటోలు
ఫోటోలు తగిలిస్తాను.
ఫోటోలు తగిలించనాం, పెళ్లి ఫోటోలు
ఎవరు ఫోటోలు?
మాయి
వాళ్ళవి. మా తమ్ముడి పెళ్లి ఫోటోలు తగిలించినాము.
ఆడవారు వర్యా
ఇదేనా? ఇదే కదా.
ఏ గేట్ వేసుకొని ఆమెనా
నువ్వు రాలే.
ఆమెరా కూతురా ఏమన్నారు కానీ కొట్టరు కానీ మా ఓ సాయితిలే నాకు పరిచయం లేరు ఏమంటారు అంటే
రాకరా, ఏమంటాము ఏమంటాము ఏమనము.
సరిపోయినారా?
చూడుపో
సరిపోయింది.
అది వీడియో పెట్టు.
రెండిండ్లు ఒకటి చేసిందానా బాగా పెద్దగా ఉంది.
ఆహా, వీడియో పెట్టి ఎత్తుతారా? అబ్బా నువ్వు ఉండాలి చూడు బా, నేను చూడలే అయ్యాలకు ఈ దేశాల కల్లా డౌట్ వచ్చింది.
ఇంకా ఎండి ఎక్కడ పోతాయి.
ఏ
ఇంకా హైకోర్టులో ఉండు మేకలు.
ఇద్దరు కొడుకులా, కొడుకు కూతురా?
ఒక బిడ్డ ఒక కొడుకు.
ఇదే ఈడు మా నా మొగుడంట, ఈమె నాకు ఆడబిడ్డ.
వీళ్ళ కోసమే మీ దగ్గరికి సంగటికి వచ్చేది.
రోజు ఏడొస్తున్నావమ్మా? ఎప్పుడో ఒకసారి సంగటి తినిపిస్తే బాగా తింటారు.
ఎప్పుడో ఒకసారి, ఎప్పుడో ఒకసారి సంగటి, రోజు అన్నము పప్పు అన్నము కొద్దిగా పప్పు వేసి అట్లా.
లమ్మి
చూడిపోక కిచెన్లో ఓ అమ్మాయక్క Light వేసిపో కిచెన్లో.
I love you, I love you.
ఓయబ్బా,
చూడు
సెల్లులో చూసినాంలే.
అదా చూడు
సెల్లులో చూసిన దానికి బయట చూసిన దానికి వారం ఉంటుంది కదక్క. మధ్యలో ఇదేనా?
అది వస్తుంది.
మధ్యలో అది కదా ముగ్గురు ఉండేది.
ఏది
ఇక్కడ పాలు పొయ్యి మీద పెట్టిన నీళ్ళ ఏదో అన్నం పెట్టినాం పిల్లలు.
ఏది ఉంటుంది?
ఆహా, ముగ్గురు ఉండేదే మళ్ళా రెండు అవే కావాడ.
పెళ్ళి ఏదో అంటావా? దాని మీద పెట్టుకోవు, అది పక్కన.
అది ఇది బెడ్రూమ్, ఇది
రెండు కలిసి ఒకటైందాను బాగుంది.
పెద్దగా ఉంది అక్క.
బెడ్రూమ్, ఇదా ఇది
ఆ,
లేకపోతే ఇప్పుడు అమ్మాయి యొక్క ఇల్లు ఎంత ఉంది?
బెడ్రూమ్,
అంతే చిన్నగా. ఆ.
అంతే ఉంది.
ఇదా ఇది బెడ్రూమ్.
ఇదంతా ఒక ఇల్లు,
అమ్మాయి మీ సినిమా వచ్చింది.
ఎప్పుడు పోయింది అమ్మాయి?
ఇదంతా ఒక ఇల్లు అక్క.
ఉమ్.
అది బాత్రూము.
ఇదంతా ఇదంతా ఒకటి, అద అదంతా ఒకటి.
అవు కదా, కనపడుతుంది. ఆ.
అన్నీ వచ్చినా చూపి
పట్టిందా చిన్న?
పట్టిందిలే,
పెద్దగా వచ్చిందా?
రాలేదు.
బొక్కలేసి కొట్టాలా.
బొక్కలు వేసినాము, ఇప్పుడు మేకులు కొడుతున్నాము.
పోయినావు ఆసుపత్రి కాడికి. అవు సీనన్న, ఉన్నా సీనన్న, మాకు అట్టనే కొట్టచ్చు కదా శీలలు.
ఇల్లు పెద్దగా ఉందిలే నా వరకు చేసినాను సూపర్గా ఉంది.
ఒక్క మొన్న బొక్కలు కొట్టించినాము.
మేము మిషన్తో కొట్టించినది.
ఇద్దరు నీకు తెలుసా? ఆ అక్క తెలుసా?
ఓట్లాడు.
మా సావిత్రి మా సావిత్రి రోజు పదిసార్లు చెప్పదు ఆ అక్కనే ఆ అక్క.
వాడి గేటు కాంచి పోతాంటే చూసిండ్లే, ఆడ కూర్చోండి చూసిండ్లే లత.
చూసిందా?
మళ్ళా ఇక్క తెలుసా అక్క తెలుసా అడుగుతారా?
నాకైతే తెలుసు, నాకైతే తెలుసు, లతకు తెలుసా తెలియదా అని మళ్ళీ చెప్తాను.
నువ్వు పొద్దుకాడి దొరకపోతాంటివే.
ఆడ చూసావాక?
అవి ఒక నడుచుకుంటూ వచ్చింది, నేను ఆయనే ఉన్నా.
చూసా
అన్నీ అన్నీ అయినా పెట్టి వీడియో పెట్టి చూసుకుంటా పెడతా.
చెప్తాను. అప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఆ ఇంట్లో పెట్టినాము. అప్పుడు మళ్ళీ అన్ని తీసి పక్కన ఎత్తి పెట్టినాము.
అవులే అవులే.
మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ కొడుతున్నాము.
నిన్న చెప్తాంటా నేను బుద్ధి అవుతాంటా సెల్లులో.
బాయ్
చెక్క కొట్టి కొట్టాలి కదన్నా.
బాయ్
ఆ చెక్క కొట్టినారక్క.
కొట్టినారు.
అమ్మేలే
మళ్ళా రౌండ్ శీల మామూలు శీల కొట్టాలి, అది రింగు శీల కొడుతున్నారు మీరు.
బాయ్.
బొమ్మాయి శీల అది సొట్టబోయ్యే
కడ్డీ శీల మామూలు శీలలే గోడలో కొట్టెగినా ఈ దిగ చొట్టబోవులే.
అది బొక్క కొట్టి తర్వాత దానికి కట్టె కూడా కొట్టి ఉంది.
అవులే.
లత మళ్ళా వచ్చా ఈడ సీల.
సర్లే అక్క. అతే ఇటు మా ఇంటికి వచ్చి చీర మాకే ఇవ్వకపోతే ఎట్లా? అమ్మాయి అక్క చీర ఇచ్చిపోతుంది మనకైతే వచ్చినందుకు. మాకే అమ్మాయి అక్క
అవి బొక్కలు ఉన్నాయంట, మా చిన్నమ్మ నీళ్ళలో దేవిందంట.
దేవిందా?
అవి బొక్కలు ఉన్నాయని అంకితాకి మార్క చాలా ఎంతనో తక్కువకి ఇచ్చాడేమో.
ఇది కాటన్లే, కాటనేనా? ఆహా
కాటమనే తీసుకోండి, అంకిత నాకు చూసింది అయ్యో.
ఆహా పట్టిందా చిన్న?
పట్టింది లేవి.
పట్టిందా? మనమైతే బ్లాగ్ అయితే పెళ్లి ఫోటోల దగ్గర నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాము. అమ్మాయి అక్కలు ఇంకా బంధువులు అందరూ వచ్చినారు కాబట్టి అంత హడావిడిగా అయితే బ్లాగ్ అయితే మీరు ఎంజాయ్ చేసినారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే
అది ఫోటో కొంచెం వస్తున్నట్టుంది కదా.
ఏది బా ఇదే? ఏం లేదే, సొట్టేడుంది బా. ఫ్యాన్ కూడా ఆఫ్ చేసి బ్లాగ్ అయితే స్టార్ట్ చేసినామండి, ఎందుకంటే ఫ్యాన్ తిరుగుతానే గస్తమని సౌండ్ డిస్టర్బెన్స్ అయితే వస్తుందని. ఫొటోస్ అయితే పెట్టినాము.
డిస్టర్బెన్స్ కాదు, ముందు ఆడ పగులుతా.
అది నేను లతమ్మకు మాత్రము అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తుంటే లత రోజు నాకు చుక్కలు చూపిస్తుంది అనమాట. అది ముందు సెట్ అయిపోయింది.
ఎవరైనా చూస్తే నిన్నేమనుకుంటారు.
నేను చిన్నన్న లతమ్మ ముగ్గురం ఉండే ఫోటో అనమాట, అది మధ్యలో పెట్టేసినారు. ఇప్పుడు మా పెళ్లి ఫోటో అనమాట, తాళి కట్టిన తర్వాత మేము దిగిన ఫస్ట్ ఫోటో అనమాట. ఆ ఫోటో మాత్రం నాకు చాలా ఫేవరెట్, నాకు చాలా ఇష్టం కాబట్టి దాన్ని దగ్గరుండి చిన్నన్నతో బాగా కొట్టిస్తాను అనమాట. ఇది ఒక రవ్వ కిందికి వచ్చింది, అది పైకి వచ్చినాయి కదబ్బా, లైన్లో రాలే ఫోటోలు.
ఏయ్
ఇది అది బానే ఉంది, ఇదొకటి అట్లా పెట్టినారు.
ఉండని ఉండనిలే, అది కూడా ఒక బాగుందిలే, ఇటు అటు ఏం కాదులే, సరిపోయిందిలే, బాగుంది.
ఇదొకటి పైకి పోయింది, బొక్కలు పైకి పోయినాయిలే.
ఇన్ని రోజుల నుంచి పెళ్లి ఫోటోలే లేవండి ఇంట్లో, ఇప్పుడు పెళ్లి ఫోటోలు వచ్చినాయి. దానికి ఇక మనం అనేది ఏముంది, ఇట్లున్నాయి అట్లున్నాయని. బాగుంది, బాగుంది కదండి. పెళ్లి ఫోటోలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా మా బంగారు రాజుది బంగారమ్మది ఫోటో అయితే పెట్టాలండి. ఆ ఫోటో షూటే అన్నకైతే ఎప్పుడో ఇచ్చినామన్నమాట మేము, రెండు ఫోటోలు అడిగిమని. మేము అంత లోపల ఇంట్లో లేకుండా ఉండడము, ఈ ఇల్లు రెడీ చేసుకోవడము, ఇదంతా డిస్టర్బెన్స్ వల్ల, అంటే డిస్టర్బెన్స్ కాదు ఒక హ్యాపీనెస్సే. కాకపోతే ఇంట్లో చేరిన తర్వాత మనం రెడీ చేసుకోవచ్చు కదా అని.
ఎవరన్నా
దిగుతుంది అంటావా?
చూద్దాం, దించుతా.
చూడు, దిగితే ఒకటి కొట్టాలి. ఇక్కడైతే ఒక స్పెషల్ ఫోటో కొట్టాలండి ఇక్కడ, అందుకోసమే కొంచెము ఇద్దరిని నాకైతే ఇచ్చిందండి. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు నా దగ్గర రావాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి. లొమిడి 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 మమ్మీలు ఎక్కువ పోదు వాళ్ళ అమ్మ దగ్గరికి ఫస్ట్ నుంచి కూడా. అందరూ ఏదేదో అంటూ ఉంటారు కానీ వాళ్ళ అమ్మ దగ్గర ఫస్ట్ నుంచి కూడా పోదండి, నా దగ్గరికైనా చిన్న దగ్గరికైనా. మా బంగారు రాజు మాత్రము లత దగ్గరికి ఎక్కువ, అమ్మాయి అక్క దగ్గరికి ఎక్కువ పోతూ ఉంటాడు అనమాట. ఇదే చూస్తున్నారు. అబ్బా అబ్బా అబ్బా,
ఎవరు వీడియో చూస్తున్నారంట?
ఆహా, మమ్మీ గారు ముద్దు పెట్టమంటే వీడియో చూస్తున్నాడు, అందుకోసమే ముద్దు పెట్టమంటే అటే చూస్తున్నాడు. మళ్ళీ మంచి స్పెషల్ సెలబ్రేషన్లో దిగిన ఫోటో ఇది పెట్టిన తర్వాతనే చూపిస్తా. నాకైతే ఫేవరెట్, చిన్నన్నకైనా ఫేవరెట్, లతమ్మకైనా ఫేవరెట్.
కవర్ తీసేనా కవర్ నేనా?
కవర్ ఉన్నీలే ఉంటే ఏమవుతుందబ్బా.
ఏం కాదు.
ఇది పెళ్ళైన వెంటనే అరుంధతిని చూపిస్తున్నా నేను, అప్పుడు తీసిన ఫోటో. ఇది పెళ్ళైన వెంటనే చిన్నన్నతోటి నేను ఫస్ట్ దిగాలని ఈ ఫోటో దిగినా నేను. ఇది మాత్రం నా ఫేవరెట్ ఫోటో అనమాట. ఈ ఫోటో మాత్రం నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇది మాత్రం మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టము, నాతో పాటు కాటం రాయుడు అంటారు ఈ ఫోటో స్టిల్ అట్లుందని, అందుకోసమే స్పెషల్గా ఇది హాల్లో పెట్టించినాం అనమాట. ఇంట్లోకి వచ్చి ఇన్ని డేస్ అయినా కూడా ఇంకా సర్దేది, చూసేటి, చేసేటి ఎన్నో ఉన్నాయండి. కొత్తిల్లు అంటే మాత్రం ఆషామాషి కాదన్నమాట. మా బ్లాగ్ మాత్రం మీ అందరికీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం.
Bye.
Bye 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 bye.